ఇప్పుడు ఓ పొడుగైన ఒక అంటే సరిపోయిన హైటు, సరిపోయిన వెయిట్, కొంచెం లావు గీవు ఉండి అలా హుందాగా నడుచుకుంటూ వెళ్తున్నారు అనుకోండి. అంటే సరిపోయిన హైటు సరిపోయిన వెయిట్ ఉన్నప్పుడు నడకే హుందాగా ఉంటుంది. అది మనిషిలో నడక కాదు, అది నడక హుందాగా నడవటం కాదు. అన్నీ సరిపోని ఉన్నాడు, లావు ఎత్తు అవన్నీ సరిపోని ఉన్నాడు, దిక్కులు ఎక్కువ చూడ్డు. కొంతమంది ఏంటంటే నడిచేటప్పుడు అటు ఇటు చూసి దిక్కులు చూస్తారు. దిక్కులు చూసేటప్పుడు జాగ్రత్తగానండి, ధ్యానపు నడకంటే ఏంటో చెబుతాను, నడకలో ధ్యానం. దిక్కులు పక్కకు చూసి నడిచినప్పుడు ఏమవుద్దంటే ముందు దాని మీద కాన్సన్ట్రేషన్ లేక బ్రెయిన్ తడబడి అడుగేస్తుంది. అందుకని నడకలో స్థిరత్వం ఉండదు. ఎవరిని పట్టించుకోకుండా తన పని మీదే వెళ్ళేవాడు అలా నడకలో స్థిరత్వం తలుతాడు, ముందు చూసుకుంటూ వెళ్తాడు. ఒకవేళ పక్కకు చూసినా కూడా 100%లోంచి 5% చూపే వెళ్తుంది తప్ప 95% ఇక్కడే ఉంటుంది. ఓ చిరునవ్వు నవ్వేసి వెళ్ళిపోతూ ఉంటాడు, ఆగడం. కానీ పక్క చూపులు చూసి అందరూ నన్ను గమనిస్తున్నారా లేదా, అందరూ నన్ను చూస్తున్నారా లేదా, అందరిలో నాకు గుర్తింపు లేదా అనేవాడి దృష్టి తలకాయ ఇక్కడే ఉంటుంది కానీ శక్తి అంతా బయటకు ఉంటుంది, నడక కుదరదు. అందుకని నడకలో స్టెబిలిటీ ఉండదు. అంటే ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే అడవిలో అన్నిటికీ కింగ్ సింహం, మృగరాజు, మృగాలన్నిటికీ రాజు. అందుకని ఎవరి వలన దానికి హాని ఉండదు. అందుకని దానికి భయం లేక కింగ్ లాగా నడుస్తుంది. అది భయం లేని నడక. ఒక లేడీ నడిచేటప్పుడు ఎప్పుడు బెదురుతూ నడుస్తుంది, ఎక్కడి నుంచి ఏదొచ్చి పట్టుకుంటుంది అని, అవునా కదా? అలాగే ఒక మనిషి మనసులో కోరికలు లేకుండా ధ్యానపు నడక నడుస్తున్నాడు అంటే తన పనిలో తానే సాగుతాడు, తనెవరు గుర్తించాలని కోరుకోడు, తన గుర్తింపులు కావాలని కోరుకోడు. తన మనసులో ప్రశాంతత, కల్మషం లేనితనం ఎక్కువ ఉంటాయి. ఒకవేళ ఉంటే ఇతరులకు ఏదో మేలు చేసే గుణమే ఉన్నవాడు ఉన్నాడు అనుకోండి, సింహపు నడక అవుద్దా లేదా? ఆశించేది లేకపోవటమేగా భయం లేకపోవటం అంటే. అందుకని వాళ్ళ నడకలో స్టెబిలిటీ ఉంటుంది, నడక కాలు కరెక్ట్గా పడుతుంది. ఏదో మీరు చూడండి, ఒక్కోసారి ఏదో ధ్యాసలో ఉండి కాళ్ళు స్లిప్ అవుతూ ఉంటాం కూడా, పరధ్యాసలో ఉన్నానని నడుస్తూ ఉంటాం చూడండి మనం. అలా నిరంతర పరధ్యాసలో ఉంటారు వాళ్ళు. ఒకటి. రెండు, ఎత్తు లావుకు తగ్గట్టు మనిషి ఉంటే సహజంగానే నడక బాగున్నట్టు అనిపిస్తుంది. కానీ పరధ్యాసలో ఉన్నా కూడా మనిషి ఉండవలసిన ఎత్తు, ఉండవలసిన లావు ఉండి అలా సాగుతున్నాడు అనుకోండి, కొద్ది బాగున్నట్టు ఉంటుంది, అవునా కదా? దాన్ని అనుకరిద్దాం అనుకున్నాడు అనుకోండి, ఓ పొట్టు అయినా ఎలా ఉంటుంది? గుమ్మడికాయ డొల్లినట్టు ఉంటుంది. ఎంత నడిచినా ఉల్లిపాయలు డొల్లినట్టు, గుమ్మడికాయలు డొల్లినట్టు, టమాటాలు ఎత్తు నుంచి పోస్తే డొల్లినట్టే ఉంటుంది తప్ప వస్తుందట. అందుకని అనుకరణ లేదు, ఎవరి జీవితం వాళ్ళది. ఎలా కుదురుతుంది? లేదా ఏదన్నా మిషన్లో పెట్టి వీళ్ళని కూడా సాగదీయాలి తలాకాళ్ళు పట్టుకొని ఆ హైట్కి. అందుకని ఎవరిని చూడకండి, దేవుడు ఎలా ఇస్తే. ఇప్పుడు నీకు నడకలో ధీరత్వం ఆయనలాగా లేదనుకోండి, భాషలో తెచ్చుకో, మృదువుగా మాట్లాడు, చక్కగా మాట్లాడు, ఇంకో క్వాలిటీ ఉందిగా. ఎన్ని క్వాలిటీలతో మెప్పించవచ్చు చెప్పండి మనిషిని. మంచితనం అంటే ఏంటి? బాగా నడవగలిగినోడు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు అనుకోండి, నన్ను పడతాడు ఎవడన్నా? ఎమ్మడే చెబుతాడు ఎదవా ఎదవా అని. అసలు నడక కూడా చండాలం కనపడుతుంది రేపటి నుంచి.
ఇప్పుడు బాగా నడిచి హుందాగా నడిచేవాడు కనపడిన తిట్టంగానే ఆ నడకలు అందం ఉంటుందా? సన్నాసి అని అనిపిస్తుంది. ఇక ఏమంటే అందం, అందులో అందం కూడా పోద్ది. ఇప్పుడు అడిగే ఒంటిలో సాగుతున్నట్టు ఉంటుంది, ఆయన చూడంగానే ఒంటిలో గుర్తొస్తాయి. అంటే విషయం చెబుతున్నా, అన్ని క్యారెక్టర్స్ని బట్టి అందం వస్తుంది. మాటలో మృదుత్వం, చేష్టల్లో ప్రేమ, నువ్వు అందించేటువంటి అభిమానం, ఇతరులకు నీ వలన ఉండే లాభం, ఇతరులు నీ దగ్గర కూర్చుంటే శాంతిగా ఉండటం, నీ వలన అసలు ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండటం. అప్పుడు నీకు అందం కనపడుతుంది అందరిలో. అందరూ నీలో అందాన్ని చూస్తారు. అందం నీకు లేకపోవచ్చు కాక చాలా అందంగా కనపడతావు నువ్వు. ఎందుకని మాటలో అందం, చేష్టలో అందం, నడకలో అందం, నడతలో అందం, భాష శుద్ధి, భావశుద్ధి, నడక శుద్ధి, నడత శుద్ధి, ఇవి ఉంటే ఆటోమేటిక్గా నీలో అందం కనపడుతుంది. నువ్వు వేసుకునే బట్టలను బట్టి అందం ఉండదు. నువ్వు వేసుకునే బట్టలను బట్టి అందం మొదటి రోజే ఉంటుంది. నీ గుణం తెలియటం మొదలు పెట్టినాక బట్టలను బట్టి అందం ఉండదు. అన్నిటికంటే ఉత్తమమైన అందం గుణం మీద ఉంది కదా. నీ గుణం తెలియనంతసేపు నీ బట్టలను గౌరవించవచ్చు, కానీ నీ గుణం తెలియటం మొదలుపెట్టినాక నీ బట్టల్ని, నువ్వు వేసుకున్న బంగారాలని ఎవడో గౌరవించడు. నీ హోదాని అసలు ఎవరో గౌరవించరు, గుణాలనే గౌరవిస్తారు. అందుకని మాట మంచి, చేష్ట మంచి, నడక మంచి, నడత మంచి, అలా హుందాగా ప్రతిదీ ధ్యానమే. ఎవరితో అన్నా మాట్లాడుతున్నప్పుడు అసలు నోరు తెరుస్తున్నప్పుడు గుర్తుపెట్టుకోండి ధ్యానమని. నా భాష ధ్యానం ఇప్పుడని. ఇప్పుడు నడకలో ఉన్నాం, నడిచేటప్పుడు నడక ధ్యానం అయింది. భాషలోకి వెళ్ళినప్పుడు భాష ధ్యానం. ప్రతి మాట మృదువుగా ఉండాలి, ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకుండా ఉండాలి. అలానే అవసరమైతే కఠినంగా కూడా మాట్లాడాలి, ఎందుకంటే నన్ను ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి. అదే ఉండాలి. ఎప్పుడు ఏది ఉండాలి, ఎలా ఉండాలి, ఎవరితో కరుగ్గా మాట్లాడాలి, ఎవరితో ప్రేమగా మాట్లాడాలి, ఎలా ఉండాలి అనేది ధ్యానం. ధ్యానం అంటే అది నిరంతర పరిశీలన. అందరి దగ్గర ఒకే సూత్రం పనికిరాదు. నిన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళ దగ్గర కొద్ది కరుగ్గా మాట్లాడాలి, నిన్ను ఇబ్బంది పెట్టని వాళ్ళ దగ్గర, మంచి వాళ్ళ దగ్గర మృదువుగా మాట్లాడాలి. ఇలా రకరకాల మాటలు ఉంటాయిగా మనకి, ఉంటాయా ఉండవా? అభిమానం మాటలు ఉంటాయి, ప్రేమ మాటలు ఉంటాయి, కోపం మాటలు ఉంటాయి, ఇలా రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడు ఎక్కడ ఎలా వ్యక్తపరచాలి అనేది మాట ధ్యానం. ధ్యానమే నిరంతరం, ఆగటానికి లేదు. ఇది నదీ ప్రవాహం, ఎప్పుడు కొత్తగానే ఉంది. పాత పద్ధతులు వెళ్ళటానికి కుదరదు. నిన్నటి భర్త, నిన్నటి భార్య, నిన్నటి పిల్లలు కాదు. ఇవాళ భర్త, ఇప్పుడు పిల్లలు, ఇప్పుడు జీవితం. నిన్నటి ప్రపంచం కాదు, మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు పదండి, తోసుకు పోదాం పోదాం పై పైకి. ఎప్పుడూ కొత్త ప్రపంచమేది, పాతది కాదు. నిన్నలాగా కనపడుతున్నా ఇది కొత్త ప్రపంచమే మళ్ళీ. ఎందుకని భావాలు మారిపోతున్నాయి, పరిస్థితులు మారిపోతున్నాయి, అన్నీ మారుతున్నాయి, వాతావరణం మారిపోతుంది, ఎక్కడికక్కడ మార్పులు ఉంటాయి చూడండి. ఇప్పుడు వేసవకాలం వచ్చేసింది, మళ్ళీ చేంజ్ అవుద్ది. వేసవకాలంలో కూడా 2 రోజులు ఒక రకంగా ఉంటాయో చెప్పండి.
డిగ్రీస్ ఇస్తూ ఉంటారు చూసుకోండి. అసలు 2 గంటలు ఒక రకంగా ఉంటాయా? ఉండవు. అబ్బా మధ్యాహ్నం భరించలేమనుకున్నాం, ఇప్పుడు భరించగలిగిన స్థితి వచ్చింది. రాత్రికి కాస్త ఏ డాబా మీద ఎక్కితే బాగానే ఉందని కూడా అనిపిస్తుంది, అవునా? మళ్ళీ పొద్దున్నే బాగానే ఉందంటే కుదరదు, మళ్ళీ 9ంటికి అబ్బా మన వల్ల కావట్లేదు అనుకుంటాం, మళ్ళీ భరించట్లేదు అంటాం, మళ్ళీ మార్పు వస్తుంది. ఇలా మనుషులు కూడా తమకున్నటువంటి పరిస్థితులను బట్టి, గుణాలను బట్టి, బాధలను బట్టి, దుఃఖాలను బట్టి మారిపోతూ ఉంటారు. ఆర్థిక బాధలు అవ్వచ్చు, శారీరక బాధలు అవ్వచ్చు, మానసిక బాధలు అవ్వచ్చు, ఆర్థిక సుఖాలు అవ్వచ్చు, శారీరక సుఖాలు అవ్వచ్చు, మానసిక సుఖాలు అవ్వచ్చు. వీటిలో మళ్ళీ అనేక హెచ్చు తగ్గులు లేవు, తక్కువ ఎక్కువ సుఖాలు లేవు, ఉన్నాయా లేవా? అంటే తక్కువ సుఖం అయితే తక్కువ ఆనందంగా ఉంటుంది, ఎక్కువ సుఖం అయితే ఎక్కువ ఆనందంగా ఉంటుంది. తక్కువ ఆనందంలో ఉన్నప్పుడు తక్కువగా ఉంటాడు, ఎక్కువ ఆనందంలో ఉన్నప్పుడు ఎక్కువగా ఉంటాడు. ఇవన్నీ చూసుకొని జీవించటమే జీవితం. ఇదే ధ్యానం. నిద్ర ఒక ధ్యానం, జీవించటం ఒక ధ్యానం, మెలకువ ఒక ధ్యానం, భోజనం ఒక ధ్యానం, నడక ఒక ధ్యానం, భాష ఒక ధ్యానం. ఇది ధ్యానం అనుకొని మీరు జీవించగలిగితే అప్పుడు మీరు పరమాత్మని చేరతారు. ధ్యానం లక్ష్యం ఏంటి? భగవంతుడు. ధ్యాన గమ్యం ఎవరు? భగవంతుడు. ఆధ్యాత్మికతలో చెప్పేది ఏంటి? పవిత్ర జీవితం అన్నారు. పవిత్ర జీవితం అంటే ఇదే. నువ్వు పవిత్రంగా ఉండాలంటే నీ నడక పవిత్రంగా ఉండొద్దు, నువ్వు పవిత్రుడు అవ్వాలంటే నీ మాట పవిత్రంగా ఉండొద్దు, నువ్వు పవిత్రుడు అవ్వాలంటే నీ చూపు పవిత్రంగా ఉండొద్దు, నువ్వు పవిత్రుడు అవ్వాలంటే నువ్వు పవిత్రమైనయే వినొద్దు. అంటే వినికిడి ధ్యానం. మాట్లాడుతున్నప్పుడు చెడు ఎవరన్నా చెబుతుంటే ఇది నేను వినకూడదు, ఇది నాకు అక్కర్లేదు అనేది ధ్యానం. మంచి ఎవరన్నా అనుకుంటుంటే 2 మాటలు నేను కూడా వినాలనేది ధ్యానం. ఈ చెవిలో మంచి మాటలు పడేటట్టు చేసుకోవాలనేది ధ్యానం. అది వినికిడి ధ్యానం. చూపు ధ్యానం, మంచినే చూడాలి, మంచినే వినాలి, మంచినే మన నుంచి ఫోకస్ చేయాలి, చెడు నేను చూడకూడదు అనేది చూపు ధ్యానం. అలా పంచేంద్రియాలు ధ్యానమే, ప్రతి మూమెంటు ధ్యానమే, ప్రతి మూమెంటు ఎరుకలోనే ఉంది. నిద్రపోవటానికి ఏ నిమిషము లేదు. ఒకవేళ నిద్రలోకి వెళ్తే నిద్ర ఒక ధ్యానం, ఆగటానికి లేదు, సాగటమే. ఇది ఒక నదీ ప్రవాహం, జీవితం ఒక నదీ ప్రవాహం. పాత నిమిషంతో ఎస్టిమేట్ అయ్యబాకండి ఎప్పుడు దీన్ని, పాతది కుదరదు. ఎందుకంటే మన మనసుని మనం చూసుకుంటే ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు మన మనసులో అభిప్రాయాలు అనేక మారిపోవట్లే. ఒక్క గంటన్నా ఒక ఆలోచన మీద స్టడీగా ఉంటామా? దుఃఖము సుఖము, కాస్త దుఃఖము సుఖము కలిగిన స్థితి. ఒక్కోసారి అసలు దుఃఖం ఉండదు, సుఖం ఉండదు, ప్రశాంతంగా ఉంటాం చూడండి, ఏమీ ఉండదు, కోరిక కూడా ఉండదు, హఠాత్తుగా నిశ్చలంగా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు ఆ స్థితి, ఇప్పుడు ఈ స్థితి, నిమిష నిమిషానికి మారిపోయే స్థితులు, వాటికి తగ్గట్టుగా జీవించడం అదే ధ్యానం. అలా అందరికీ ఉంది. అందుకని నువ్వు ఎవరితోనైనా ప్రవర్తించేటప్పుడు, నువ్వెవరికైనా ఏమైనా చేయాలనుకున్నప్పుడు, లేదా నువ్వెవరి దగ్గర నుంచి అయినా తీసుకోవాలనుకున్నప్పుడు రకరకాలు మారిపోతాయి, ఎన్నైనా జరగచ్చు. కాబట్టి ఫలితాన్ని ఆశించకుండా పనిచేయి, ఏది ఎలా అయినా జరగచ్చు గాక.
ఎలా జరుగుద్ది? ఈశ్వరుడు ఎలా నిర్ణయించుకుంటే అలా జరుగుతుంది తప్ప నీ చేతిలో ఏం లేదు. అలానే అందరినీ ప్రేమించు, అందరితో ఉండు, అన్ని పనులు చేయి. నువ్వు చేయగలిగిన ప్రతి కార్యము నీ సత్తాకు తగ్గట్టుగా, నీ తెలివితేటలకు తగ్గట్టుగా, నీలో ఉన్న బలానికి తగ్గట్టుగా చక్కగా చేయి. ఫలితం ఈశ్వరుడికి వదిలే. ఫలితం నువ్వు ఆశించినా ఒకటి చేస్తే రెండు అవుతున్నాయని చెప్పాగా. అందమైన కోడలను తెచ్చుకుంటే వంటలు మనమే చేసి పెట్టాల్సి వచ్చింది. కాదని ఒకవేళ వంట ఆమె చేస్తే 2-3 రోజులకు ఒకసారి మంచం ఎక్కుతూ ఉంటుంది. ఏదో ఒకటి ఉంది అక్కడ, ఇంకో నష్టం తప్పదది. నువ్వు ఒకటి కోరుకుంటే ఒకటి పోతుంది, ఒకటి కోరుకుంటే ఇంకోటి వస్తుంది. కాబట్టి భరించటం నేర్చుకోండి, బాధించటం మానేసేయండి, జీవితం ధ్యానంగా జీవించండి అంతే. ఇంతే జీవితం. అర్థమైందా? అర్థమైందా బాగా? ఏమైనా డౌట్లు ఉన్నాయా? జీవితం ఇప్పుడు ఏంటి? ధ్యానం. జీవించటమే ధ్యానం. ధ్యానం జీవితంలో ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు చేసే చిన్న పార్ట్ కాదు ఇది. రాక చెప్పారు, అక్కడ మొదలు పెడితే ఇక్కడికి వస్తావు అని. అర్థమైందా? అక్కడ మొదలు పెడితే ఇప్పుడు నీకు ధ్యాన జీవితం రాదు, ధ్యానపు నడక రాదు, సంపూర్ణ ఏకాగ్రత లేదు. అందుకని ముందు విడిగా కూర్చొని ఒక 10 నిమిషాలు సంపూర్ణ ఏకాగ్రతకై ప్రయత్నిస్తావు. అది ధ్యానం అంటే. ఇప్పుడు మనం చేసే బేసిక్ స్టార్టింగ్ ధ్యానం ఏంటంటే ఒకే పాయింట్లో కూర్చొని ఒక 15 నిమిషాలు 10 నిమిషాలు భగవంతుడు ఇంకేం ఆలోచించకుండా ఉండాలి అంటే 100% కాన్సన్ట్రేషన్ ఒక చోట పెట్టడం నేర్చుకుంటున్నావు ఇప్పుడు. అలా నేర్చుకున్నాక దాన్ని నడకలో పెడతావు, మాటలో పెడతావు, చేష్టలో పెడతావు, చేతల్లో పెడతావు. ఇప్పుడు 100% పెట్టడం అంటూ వచ్చినాక తీసుకెళ్ళి ఎక్కడైనా పెట్టచ్చు కాక, అవునా? అవునా కదా? ఇప్పుడు ఒక మూటను ఎత్తి నెత్తి మీద పెట్టుకుంటాం అలవాటు అయింది అనుకోండి, ఎక్కడ కావాలంటే అక్కడికి తీసుకుపోయి ఎక్కడైనా పెట్టచ్చుగా. అందుకని ఫస్ట్ చేసే ధ్యానం ఏంటి అంటే ఏకాంతంగా కూర్చొని, అంటే అనేక పనులు చేస్తూ ఒకే చోట 100% శక్తిని పెట్టడం రాదు మనకి. అందుకని ఒక చోట కూర్చొని పనులన్నీ వదిలేసి దైవధ్యాసలో ఉండి ఒకే ప్లేస్లో కూర్చొని ఏమీ చేయకుండా, ధ్యానం అంటే ఏంటి చెప్పండి? ఏమీ చేయకుండా ఉండటమేగా. అలా భగవంతుడి మీదే శ్రద్ధ పెట్టుకొని, అంటే మొత్తం శక్తిని అంతా ఒక చోటకు తేవటం నేర్పుతున్నాం బాడీకి. అలా నేర్చుకొని అందులో పట్టొచ్చినాక ఈ మొత్తం శక్తిని అంతా నడకలోకి తెస్తాం, ఈ మొత్తం శక్తిని అంతా మాటలోకి తెస్తాం, ఈ మొత్తం శక్తిని అంతా చూపుల్లోకి తెస్తాం. ఇలా పంచేంద్రియాలతో మనం నిత్యం చేసే క్రియల్లోకి మొత్తం శక్తిని అంతా తెచ్చి ఏ పని చేస్తుంటే ఆ పనిని అంత సంపూర్ణంగా చేయటాన్ని నేర్చుకుంటాం. ఎప్పుడైతే సంపూర్ణంగా చేయటం మొదలు పెట్టామో లోటుపాట్లు ఉండవుగా. మాట మాట్లాడేటప్పుడు ఎరుక పెట్టుకున్నాం, జాగ్రత్తగా ఉండాలి, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, మంచి మాటలే రావాలనుకుని గ్రహిస్తూ మాట్లాడుతున్నాం అనుకోండి, తప్పుడు మాటలు రావుగా, ఇతరులను బాధ పెట్టే మాటలు రావుగా. అప్పుడు మాటలో ధ్యానం పనిచేస్తుంది. అలాగే నడక, నడత, ఆలోచన సరళి, జీవించే విధానం అన్నీ వచ్చేస్తాయి. అందుకని ముందు బేసిక్ ధ్యానం అక్కడే మొదలు పెట్టాలి. ఆ ధ్యానాన్ని జీవితానికి తెచ్చుకొని 24 గంటలు ధ్యానమే జీవితం అయితే జీవన్ముక్త స్థితి, మోక్ష స్థితి వస్తుంది. అప్పుడే దేవుణ్ణి సంపూర్ణంగా పొందగలుగుతాం. అందుకని జీవితం ధ్యానం, ధ్యానం అనుకోండి. పాత నిమిషం కాదు ఇది, ప్రతి నిమిషం కొత్తదే. జీవితం ఒక నదీ ప్రవాహం, సాగిపోతుంది, ఆగిలేదు.
అర్థమైంది అసలు ఎలా సాగుతుందో? ఆగిలేదు. ఎందుకని? మానసిక స్థితులు ఎవరీ లేవు కదా, మారిపోతున్నాయి నిరంతరం. అంటే సాగుతున్నట్టే, ఏ నిమిషం ఆగిలేదు. అది గుర్తు పెట్టుకొని పనిచేయండి, అసలు మీకు కోపతాపాలు రావు. నదీ ప్రవాహంలో ఎప్పుడూ కొత్త నీరు వస్తుంది కాబట్టి కొత్త నీరులో ఏదైనా రావచ్చు, మంచి రావచ్చు, చెడు రావచ్చు, అవునా కదా? ఒక ఏదైనా పనికిరాని చెత్త కొట్టుకు రావచ్చు కాబట్టి తప్పుకోవాలి, ఆ నీళ్ళు స్నానం చేయకూడదు, ఆ చెత్తను వెళ్ళిపోనివ్వాలి, అవునా కదా? లేదు ఫ్రెష్ వాటరే రావచ్చు, ఫ్రెష్ వాటర్ వస్తే స్నానం చేసేయచ్చు. అలాగే ఈ నదీ ప్రవాహం జీవితంలో ఒక చెత్త ఆలోచన మనిషి మన ఎదురుగుండా రావచ్చు, మన భర్తకే ఇప్పుడు కోపం రావచ్చు, తప్పుకో కొంచెం, ఆ నీళ్లు వెళ్ళిపోతాయి, మళ్ళీ శాంతమనే నీరు వస్తుంది, అప్పుడు డీల్ చేయి. అలా నీ తండ్రికి నీ మీద ద్వేషం రావచ్చు, తప్పుకో కొంచెం, ఆ నీళ్లు వెళ్ళిపోనాయి. అలా నదీ ప్రవాహం ఇది నిరంతర స్నానం. నీకు ఆ ప్రవాహంలో నీళ్లు ఎలా వస్తాయో తెలియదు, నువ్వు ఊహించలేవు. కానీ నువ్వెప్పుడు నీకు పనికొచ్చే నీళ్లు రావాలనుకుంటున్నావు, అందుకే దుఃఖం వస్తుంది. ఒక నదిలో నువ్వు కూర్చొని ప్రవాహంలో నీకు పనికొచ్చే నీళ్లు రావటం నీ చేతిలో ఉందా? ఉందా ఎవరికన్నా? అలాగే ఈ ప్రపంచంలో నీకు నీ చుట్టూ ఉన్న మనుషులు అనేటువంటి ప్రవాహంలోంచి నీకు వచ్చే బంధాలు, అనుబంధాలు, మాటలు, బాధ్యతలు ఏదొస్తుందో తెలియదు. వాళ్ళ యొక్క గుణగణాలను బట్టి అది ఇసరబడుతూ ఉంటుంది. నువ్వు మంచి నీరైతే స్నానం చేయి, ఒకవేళ చెడ్డ నీరైతే కాసేపు తప్పుకో, ఆగదు, మళ్ళీ మంచి నీరు వస్తుంది. అది ఆగటానికి లేదు. ఆ మంచినీరు ఒకవేళ మన కుటుంబ సభ్యులు ఇవ్వలేకపోతే ఏ గురువో ఏ మహానుభావుడో దిగైనా ఇస్తాడు. దింపుతున్నాడుగా దేవుడు, ఊరుకోవట్లేదుగా. ఈ నది కాకపోతే ఇంకో నది, ఈ నది కాకపోతే ఇంకో నది, ఆ నది కాకపోతే ఇంకో నది, ఏ నది కాకపోతే సముద్రంలో దూకేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అదే మోక్షం. భగవంతుడు దేవుడు దేన్ని ఆపడో, అర్థమైందా? అందుకని తప్పుకోవటం, వాడుకోవటం నేర్చుకోండి. ఇది ఒక నదీ ప్రవాహం అని తెలుసుకోండి. జీవితం నదీ ప్రవాహం అని గుర్తుంటే అసలు మనిషికి స్థిరమైన అభిప్రాయాలు ఉండటం వల్ల ఘర్షణ వస్తుంది. నన్ను గౌరవించడా అంటాం చూడండి, అంటామా? నన్ను అంత మాట అంటాడా అంటాం. అసలు ఎవరు నిన్ను, నువ్వు ఎక్కడున్నా అంటే ఏంటి, సెటిల్ అయిపోయి కూర్చొని నాకు ఒక హోదా ఇవన్నీ క్రియేట్ చేసుకొని నాకు ఒక హక్కు ఉందనుకుంటుంది భార్య, ఈ ఇంట్లో నాకు ఒక హక్కు ఉందనుకుంటుంది. అనుకునేటప్పటికి మాట అంటే భరించలేకపోద్ది ఊరికనే. పక్కింటి వాళ్ళు ఏమన్నా మాట అన్నారనుకో, కాసేపు అనుకుని పీక్కొని వదిలేయట్లే. ఎందుకని పక్కింట్లో హక్కు ఉందని మనం అనుకోవట్లే, అనుకుంటున్నామా? ఆ సచ్చిన వాళ్ళు అట్టాగే అంటారులే అనుకుని వాళ్ళు అంతే, వాళ్ళ బుద్ధులు అంతే అంటాం. భర్తను కూడా వాళ్ళు అనుకోవచ్చు, వాళ్ళ బుద్ధి అంతే అని అనుకో, ఇక్కడ హక్కు ఉందని ఫైట్ చేస్తాం. భార్యను కూడా అనుకోవచ్చు, వాళ్ళ బుద్ధి అంతే అని అనుకోకూడదా? స్నేహితుడిని అనుకోవచ్చు, వాళ్ళ బుద్ధి అంతే అని అనుకో. ఎవరి పరిస్థితి అంతే, వాళ్ళ మానసిక స్థితిలో వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణం, బుద్ధులు నువ్వు ఎలా మారుస్తావు? మార్చలేవు. ఇది ఒక నదీ ప్రవాహం సాగిపోతుంది, ఏది ఆగిలేదు. కాసేపు మంచి కాసేపు చెడు, కాసేపు మంచి కాసేపు చెడు, ఇలా సాగుతూనే ఉంటుంది. నీకు నచ్చని నీరు వచ్చినప్పుడు స్నానం చేయి, నీకు నచ్చని నీరు వచ్చినప్పుడు పక్క తప్పుకో, అంతే తప్ప నదిని మార్చేయాలని ప్రయత్నించుకో. ఈ జీవితపు నదిని ఎవ్వరూ మార్చలేరు, ఒక్క ఈశ్వరుడు తప్ప.
నదులన్నీ ఎక్కడికి వెళ్ళి కలుస్తాయి? ఖచ్చితంగా నీ నది కూడా అందులోనే కలుస్తుంది. నువ్వు నదీ ప్రవాహాన్ని తప్పుకుపోవాలని అనుకోకుండా పిచ్చిదో మంచిదో దాన్ని పట్టుకుపోతే సముద్రంలోకి పోతావు.
మనందరికీ సద్బుద్ధిని ప్రసాదించమని, సరైన దిశలో మన జీవితం సాగేలా ఆశీర్వదించమని వేడుకుంటున్నాను.